Hi friends, welcome to Telangana TET and DSC social content test series. So 2014 నుండి 2025 వరకు జరిగిన సోషల్ కంటెంట్ క్వశ్చన్స్ అన్నీ నేను టెస్ట్ సిరీస్లో అప్లోడ్ చేస్తున్నాను. ఆల్రెడీ 2 జనవరి 2025 నాడు జరిగిన 48 + 48 morning shift, evening shift upload చేశాను. సో టోటల్ 96 క్వశ్చన్స్. సో 2014 నుంచి ఎన్ని టెట్ అయితే జరిగాయో అన్నీ నేను ఈ కోర్సులో ఇస్తున్నాను. సో చూడండి, 2014 నుంచి 25 వరకు జరిగినవి. సో మార్నింగ్ షిఫ్ట్ ఆల్రెడీ ఇది ఎగ్జామ్ జరిగినప్పుడు నేను అనలైజ్ చేశాను. సో ప్రజెంట్లీ నేను ఆన్సర్స్ చెప్తూ వెళ్తాను. సో చూద్దాం, ఫాస్ట్గా ఫినిష్ చేద్దాం. అవసరమైన ప్లేస్లో ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సాధారణంగా పటంలో కాంటూరు రేఖలను ఎత్తు యొక్క ఈ స్థిర అంతరాలతో గీస్తారు. 20 మీటర్లు, 50 మీటర్లు మరియు 100 మీటర్ల ఎత్తు యొక్క ఈ స్థిర అంతరాల్లో గీస్తారు. తెలంగాణలోని ఈ జిల్లాలు ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో తమ సరిహద్దుని పంచుకుంటున్నాయి. సో ఛత్తీస్గఢ్తో సరిహద్దుని పంచుకుంటున్న జిల్లాలు Jayashankar Bhupalpally, Bhadradri Kothagudem. So text book ఇది లేటెస్ట్ అయినా ఓల్డ్ మ్యాప్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ములుగు కూడా ఛత్తీస్గఢ్తో సరిహద్దుని పంచుకుంటుంది. సో మ్యాప్ నుంచి కంపల్సరీ క్వశ్చన్ వస్తుంది, ఇండియా మ్యాప్ లేదా తెలంగాణ మ్యాప్ నుండి చూసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఏది ఖండాంతర్గత శీతోష్ణ స్థితిని సూచిస్తుంది? గరిష్ట మరియు కనిష్ట నెలవారీ సగటు ఉష్ణోగ్రతల మధ్య చాలా ఎక్కువ తేడా ఉన్న ప్రదేశాల వద్ద ఖండాంతర్గత శీతోష్ణ స్థితి ఉంటుంది. భారత్లోని ఈ ప్రాంతాలు సంవత్సరంలో 400 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతాన్ని పొందుతాయి. భారత్లోని ఈశాన్య ప్రాంతాలు సంవత్సరంలో 400 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతాన్ని పొందుతాయి. వాతావరణంలోని ఈ పొరలో ఎత్తు పెరిగే కొద్దీ ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఆన్సర్ స్ట్రాటో ఆవరణంలో, ట్రోపోలో ఎత్తుకు వెళ్లే కొద్దీ ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. ఈ అడవులు సాధారణంగా USA యొక్క ఆగ్నేయ ప్రాంతం, దక్షిణ చైనా మరియు బ్రెజిల్ ఆగ్నేయ ప్రాంతంలో కనిపిస్తాయి. సమశీతోష్ణ సతత హరిత అడవులు USA ఆగ్నేయ ప్రాంతం, దక్షిణ చైనా మరియు బ్రెజిల్ ఆగ్నేయ ప్రాంతంలో కనిపిస్తాయి. ఈ రకమైన వ్యవసాయ పద్ధతి ఋతుపవనాలు, భూమిలోని పోషక పదార్థాలు మరియు పర్యావరణ పరిస్థితుల అనుకూలతపై ఆధారపడి ఉంటుంది. సాధారణ జీవనాధార వ్యవసాయ పద్ధతి ఋతుపవనాలపై, భూమిలోని పోషక పదార్థాలపై, పర్యావరణ పరిస్థితుల అనుకూలతపై ఆధారపడి ఉంటుంది. భూమధ్య రేఖ వద్ద ఏవైనా రెండు వరుస రేఖాంశాల మధ్య దూరం సుమారుగా 111.32 కిలోమీటర్లు ఉంది. అయితే భూమధ్య రేఖ వద్ద భూమి యొక్క చుట్టుకొలత ఎంత? సో రెండు రేఖాంశాల మధ్య దూరం ఇచ్చాడు 111.32. భూమధ్య రేఖ వద్ద భూమి యొక్క చుట్టుకొలత అడుగుతున్నాడు. సో మొత్తం రేఖాంశాలు 360 ఉన్నాయి. సో 360ని ఇక్కడ ఒక రేఖాంశానికి మరొక రేఖాంశానికి మధ్య ఉన్న దూరంతో గనక గుణిస్తే సో ఇక్కడ భూమి యొక్క చుట్టుకొలత వస్తుంది. సో మీరు క్యాల్కులేట్ చేస్తే ఆన్సర్ 40,075 కిలోమీటర్లు. ఉపరితల తరంగాలకు సంబంధించి క్రింది వాక్యాలను చదవండి. భూమి అంతర్భాగంలో వివిధ సాంద్రతలు కలిగిన పదార్థాల గుండా ఉపరితల తరంగాలు ప్రయాణిస్తున్నప్పుడు వాటి యొక్క వేగం మారుతుంది. కరెక్ట్. పదార్థం యొక్క సాంద్రత ఎంత ఎక్కువగా ఉంటే ఉపరితల తరంగాల వేగం అంత ఎక్కువగా ఉంటుంది. కరెక్ట్. ఏ మరియు బి సరైనవి. భారత్ యొక్క వైశాల్యం మరియు ప్రపంచ భౌగోళిక ప్రాంతంలో భారతదేశం యొక్క వాటా ఎంత? ఇది చాలా ఈజీ క్వశ్చన్, ఇంటర్ నుంచి అడిగారు. సో మీరు టెట్లో ఇంటర్వ్యూ చూస్తే ఈజీ క్వశ్చన్స్ ఇస్తున్నారు ఇంటర్ నుంచి అడిగినవి. సో భారత్ యొక్క వైశాల్యం 3.28 మిలియన్ చదరపు కిలోమీటర్లు మరియు ప్రపంచ భౌగోళిక ప్రాంతంలో భారత్ యొక్క వాటా 2.4%. కింది వాటిలో పశ్చిమ కనుమలకు సంబంధించి సరైన స్టేట్మెంట్లను గుర్తించండి. పశ్చిమ కనుమల ఎత్తు ఉత్తరం నుండి దక్షిణానికి వెళ్లే కొద్దీ పెరుగుతుంది. కరెక్ట్. అనైముడి మరియు దొడబెట్ట పశ్చిమ కనుమల్లోని ఎత్తైన శిఖరాలు. కరెక్ట్. సో అనైముడి అనేది దక్షిణ భారతదేశంలో ఎత్తైన శిఖరం. అనైముడి యొక్క ఎత్తు 2695 మీటర్లు. అనైముడి శిఖరం అన్నామలై పర్వతాల్లో ఉంది. అలానే దొడబెట్ట అనేది నీలగిరి పర్వతాల్లో ఎత్తైన శిఖరం. సో దీని యొక్క ఎత్తు 2637 మీటర్లు. నీలగిరి పర్వతాల్లో ఎత్తైన శిఖరం దొడబెట్ట, అన్నామలై పర్వతాల్లో ఎత్తైన శిఖరం అనైముడి. ఈ రెండు కూడా పశ్చిమ కనుమల్లో ఎత్తైన శిఖరాలు. తూర్పు కనుమలు పశ్చిమ కనుమల కంటే ఎత్తైనవి. ఇది రాంగ్. తూర్పు కనుమల సగటు ఎత్తు 900 మీటర్లను మించదు. తూర్పు కనుమల కంటే పశ్చిమ కనుమలు ఎత్తైనవి. గోదావరి, కృష్ణ, తుంగభద్ర మొదలైన నదులు పశ్చిమ కనుమల్లో ఉద్భవించాయి. కరెక్ట్. సో ఇందులో సరైనవి ఏ, బి మరియు డి మాత్రమే. మానవ అభివృద్ధి సూచిక రిపోర్టు 2021 ప్రకారం అత్యధిక మానవ అభివృద్ధి కలిగి ఉన్న సమూహంలోని దేశాలు నార్వే, స్విట్జర్లాండ్, అమెరికా సంయుక్త రాష్ట్రాలు. భూమధ్య రేఖకు ఉత్తర మరియు దక్షిణ దిశల్లో 10 డిగ్రీలు మరియు 30 డిగ్రీల అక్షాంశాల మధ్య ఈ పవనాల కారణంగా తూర్పు తీరంలో భారీ వర్షాలు కురుస్తాయి మరియు పశ్చిమం వైపు వెళ్ళే కొద్దీ వర్షాలు తగ్గుతాయి. వ్యాపార పవనాల కారణంగా భూమధ్య రేఖకు మరియు ఉత్తర మరియు దక్షిణ దిశల్లో 10, 30 డిగ్రీల అక్షాంశాల మధ్య వ్యాపార పవనాల కారణంగా తూర్పు తీరంలో భారీ వర్షాలు కురుస్తాయి. పశ్చిమం వైపుకు వెళ్ళే కొద్దీ వర్షాలు అనేవి తగ్గుతాయి.
కింది వాటిలో పంజాబ్, హర్యానా, పశ్చిమ ఉత్తరప్రదేశ్లో నేల క్షీణతకు ప్రధానమైన కారణం ఏది? నీటి పారుదల ఎక్కువగా ఉండడం పంజాబ్, హర్యానా, పశ్చిమ ఉత్తరప్రదేశ్లో నేల క్షీణతకు ప్రధాన కారణం. చైనాలో భూస్వామ్య విధానాన్ని, సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించే సామాజిక వర్గాలన్నీ ఈ సిద్ధాంతం ఆధారంగా ఏకమయ్యాయి. నూతన ప్రజాస్వామ్యం సిద్ధాంతం ఆధారంగా ఏకం అయ్యాయి. సో యాప్లో 6 to 10 వరకు ఒక లైన్ కూడా మిస్ కాకుండా వీడియోస్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా అందులో కవర్ అయ్యాయి. సో నేను ఈ పేపర్ కూడా అనలైజ్ చేశాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీకు యూజ్ అవుతాయి. 6 to 10 వరకు ఉన్నాయి, చెక్ చేయండి ఒకసారి. PDF with videos print తీసుకోవచ్చు. జర్మనీలో అడాల్ఫ్ హిట్లర్ ఆర్థిక పునరుద్ధరణ బాధ్యతను హజ్మార్ షాక్ట్కి అప్పగించాడు. అతడు ఆర్థిక పునరుద్ధరణకు దీన్ని లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఆన్సర్ ప్రభుత్వ నిధులతో ఉపాధి కల్పన కార్యక్రమం ద్వారా సంపూర్ణ ఉత్పత్తి మరియు సంపూర్ణ ఉపాధిని కల్పించాలని హజ్మార్ షాక్ట్ లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఫ్రాన్స్ని ఒంటరిని చేయడానికి ఈ జర్మన్ ఛాన్సలర్ 1879లో ఆస్ట్రియాతో, 1882లో ఇటలీ మరియు ఆస్ట్రియాతో రహస్య పొత్తుని పెట్టుకున్నారు. Answer Otto von Bismarck. Otto von Bismarck 1879 ఆస్ట్రియాతో, 1882లో ఇటలీ మరియు ఆస్ట్రియాతో రహస్య పొత్తుని పెట్టుకున్నాడు. గిసెప్పి మాజిని యంగ్ ఇటలీ అనే రహస్య సంఘాన్ని దీనికోసం ఏర్పాటు చేశాడు. ఇటలీని ఏకం చేసి ఇటాలియన్ రిపబ్లిక్గా చేయడం కోసం గిసెప్పి మాజిని యంగ్ ఇటలీ అనే రహస్య సంఘాన్ని ఏర్పాటు చేశాడు. కింది స్టేట్మెంట్లలో ఏది సామ్యవాదం అనే భావనను ఉత్తమంగా వివరిస్తుంది? ఇది ప్రకృతి వనరులు, ఆస్తులు వ్యక్తుల కింద వారి నియంత్రణలో కాకుండా ప్రజల ఆధీనంలో ఉండాలని చెబుతుంది. సామ్యవాదం అనే భావనను ఇది ఉత్తమంగా వివరిస్తుంది. ప్రజల ఆధీనంలో ప్రకృతి వనరులు, ఆస్తులు ఉండాలని. తెలంగాణ ఏర్పాటు కోసం 2013లో ఏర్పాటు చేయబడ్డ మంత్రుల బృందంలో సభ్యుడు కానివారు? ఈజీ క్వశ్చన్, రాజ్నాథ్ సింగ్ సభ్యుడు కాడు. కింది వాటిలో సాలార్జంగ్ విద్యా సంస్కరణను గుర్తించండి. పాశ్చాత్య విద్యను ప్రవేశపెట్టడం. ఆల్ ఇండియా ముస్లిం లీగ్ యొక్క మొదటి అధ్యక్షుడు Aga Khan. All India Muslim League యొక్క మొదటి అధ్యక్షుడు. ఈ సిద్ధాంతంలో దాదాబాయి నౌరోజీ భారత్ నుండి బ్రిటిష్ వారు విస్తారమైన సంపదని ఎలా తీసుకెళ్లారో వివరించారు.
డ్రైన్ సిద్ధాంతం. డ్రైన్ సిద్ధాంతంలో దాదాబాయి నౌరోజీ భారత్ నుండి బ్రిటిష్ వారు విస్తారమైన సంపదను ఎలా తీసుకెళ్లారో వివరించారు. రామకృష్ణ మిషన్ స్థాపించడం యొక్క ప్రాథమిక సూత్రం మానవ సేవే మాధవ సేవ. ఇంటర్ క్వశ్చన్ ఇది. ఇంటర్లో సంస్థలు వాటి లక్ష్యాల గురించి క్లియర్గా ఇచ్చారు. సో ఈ వీడియో కూడా, ఈ ఫుల్ లెసన్ కూడా నేను చేశాను, ఇంటర్ లింక్ టాపిక్ పూర్తి లెసన్, ఒక లైన్ కూడా మిస్ కాకుండా యూట్యూబ్లో ఉంది చూడండి. క్వీన్ విక్టోరియా 1858 ప్రకటన దీనికోసం ఉద్దేశించబడింది. పరిపాలన ఈస్ట్ ఇండియా కంపెనీ చేతి నుండి ప్రత్యక్షంగా బ్రిటిష్ ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకురావడం. సో ఈ లైన్ ఇంటర్లో ఉంది. సో అలానే 7th క్లాస్లో కూడా ఇవ్వడం జరిగింది. కింది వానిలో ఏ భూభాగాన్ని భారత్లోని ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రధానంగా నియంత్రించింది? పాండిచ్చేరి భూభాగాన్ని భారత్లోని ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రధానంగా నియంత్రించింది. భారత రాజ్యాంగ ప్రవేశిక యొక్క ముఖ్య ఉద్దేశ్యం రాజ్యాంగ లక్ష్యాలను తెలియజేయడం. భారత రాజ్యాంగం స్వేచ్ఛ, సమానత్వం మరియు సౌభ్రాతృత్వం అనే సూత్రాల్ని ఈ దేశ రాజ్యాంగం నుండి స్వీకరించింది, ఫ్రాన్స్ నుండి. సో ఇది కూడా ఇంటర్. భారత్లో కేంద్ర మంత్రిమండలి దీనికి మాత్రమే బాధ్యత వహిస్తుంది, లోక్సభకు మాత్రమే బాధ్యత వహిస్తుంది. ఇచ్చిన స్టేట్మెంట్లను అధ్యయనం చేసి సరైన స్టేట్మెంట్లను ఎంచుకోండి. సెక్రటేరియట్ ఐక్యరాజ్య సమితి ప్రధాన పరిపాలనా విభాగం, కరెక్ట్. సెక్రటేరియట్కి సెక్రటరీ జనరల్ అధిపతిగా ఉంటాడు, కరెక్ట్. అతడు భద్రతా మండలి సిఫార్సులపై జనరల్ అసెంబ్లీ ద్వారా 5 సంవత్సరాల కాలానికి నియమించబడతాడు, సెక్రటరీ జనరల్, కరెక్ట్. ఐక్యరాజ్య సమితి ప్రధాన అంగాల మరియు ప్రత్యేక సంస్థల నిర్ణయాల్ని అమలు చేయడం సెక్రటేరియట్ యొక్క ప్రధానమైన విధి, కరెక్ట్. సో పైవన్నీ కూడా సరైనవే. భారత రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాలు వీటిని కలిగి ఉంటాయి. సమాజంలోని సభ్యులుగా మనం పాటించాల్సిన గమ్యాలు మరియు లక్ష్యాలు, కరెక్ట్. ప్రాథమిక హక్కులతో పాటు వ్యక్తులు అనుభవించాల్సిన కొన్ని హక్కులు, కరెక్ట్. ప్రభుత్వం అనుసరించాల్సిన కొన్ని విధానాలు, కరెక్ట్. సో పైవన్నీ కూడా సరైనవే. భారత రాష్ట్రపతి ఎన్నికల ప్రక్రియలో తలెత్తే ఏవైనా వివాదాలు లేదా సందేహాల్ని నిర్ణయించే బాధ్యతని కలిగి ఉన్నది ఎవరు? భారత ప్రధాన న్యాయమూర్తి. సో ఇవన్నీ కూడా ఇంటర్ క్వశ్చన్స్. కింది వాటిలో ద్విసభలను కలిగి ఉన్న రాష్ట్రాలు, శాసనసభ మరియు శాసన మండలిని కలిగి ఉన్న రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, తెలంగాణ, ఏపీ మరియు బీహార్. ఇది కూడా ఇంటర్ క్వశ్చన్, ఇంటర్ టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది దీని ఆన్సర్. సో నా పేపర్ అనలైజేషన్లో కూడా ఇచ్చాను. So UP, Telangana, AP, Bihar. రాష్ట్రపతి సుప్రీంకోర్టు న్యాయమూర్తులను వారి పదవుల నుండి ఈ సందర్భంలో మాత్రమే తొలగించగలరు. తప్పుడు ప్రవర్తన లేదా అసమర్థత నిరూపించబడినప్పుడు మాత్రమే రాష్ట్రపతి సుప్రీంకోర్టు న్యాయమూర్తుల్ని వారి పదవుల నుండి తొలగించగలరు. కింది వాటిలో 1989లో ఐక్యరాజ్య సమితి రూపొందించిన బాలల హక్కుల కిందికి రానిది గుర్తించండి. అన్ని పాఠశాలల్లో తప్పనిసరిగా ఆంగ్ల మాధ్యమాన్ని బోధనా మాధ్యమంగా ఉపయోగించే హక్కు. సో ఇది హక్కుల కిందికి రాదు. 1989 ఐక్యరాజ్య సమితి రూపొందించిన బాలల హక్కుల కిందికి రానిది. సో మిగిలినవన్నీ ఈజీగా గుర్తించవచ్చు. ఇది మహిళా రక్షణ చట్టాలు లెసన్. డిమాండ్ డిపాజిట్కి సంబంధించి సరైన స్టేట్మెంట్ని గుర్తించండి. డిమాండ్పై మాత్రమే ఉపసంహరించుకునే డిపాజిట్. సో సెవెంత్లో ద్రవ్యం బ్యాంకింగ్. కింది స్టేట్మెంట్ల నుండి బ్యాంకింగ్ వ్యవస్థలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పాత్రకు సంబంధించిన సరైన స్టేట్మెంట్ని గుర్తించండి. ఇది బ్యాంకింగ్ వ్యవస్థను పర్యవేక్షిస్తుంది మరియు మార్గదర్శకాలను జారీ చేస్తుంది. ఇది చాలా easy question. So inter related question అది. టోకు ధరల సూచిక WPI, whole sale price ఇండెక్స్ని కొలవడానికి కింది వాటిలో ఒకటి పరిగణనలోకి తీసుకోబడదు. చిల్లర ధరలలో ఎంపిక చేసిన వినియోగ వస్తువులని పరిగణనలోకి తీసుకోరు WPIని కొలవడానికి. సో మిగిలినవన్నీ తీసుకుంటారు. అన్ని ఉత్పాదక వస్తువులు, అన్ని వినియోగ వస్తువులు, అన్ని ఉత్పాదక వినియోగ వస్తువులు మరియు టోకు ధరల్లోని మార్పులని పరిగణనలోకి తీసుకుంటారు టోకు ధరల సూచిక లేదా WPIని కొలవడానికి. 2009లో ఆహార ద్రవ్యోల్బణం ధోరణులను తెలుసుకోవడానికి భారత ప్రభుత్వం దీన్ని ప్రవేశపెట్టింది. ఆహార ధరల సూచికని, ఫుడ్ ప్రైస్ ఇండెక్స్ని ప్రవేశపెట్టింది 2009లో ఆహార ద్రవ్యోల్బణం ధోరణుల్ని తెలుసుకోవడానికి భారత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ప్రకారం, UNDP ప్రకారం వీరు USA, Canada, UK మరియు ఇతర అభివృద్ధి చెందిన దేశాలకు భారత్ నుండి వలస వెళ్లారు. సాంకేతిక నైపుణ్యం, వృత్తి అనుభవం ఉన్న వ్యక్తులు. ప్రధానమంత్రి జన్ ధన్ యోజన యొక్క ప్రాథమిక లక్ష్యం పేద కుటుంబాలకు ఆర్థికపరమైన లబ్ధిని చేకూర్చడం. కింది వాటిలో మార్చి నెలలో సౌరపుటానికి సంబంధించి సరైన స్టేట్మెంట్ని గుర్తించండి. సౌరపుటం భూమధ్య రేఖ నుండి ధృవాల వైపు వెళ్లే కొద్దీ తగ్గుతుంది. కింది వాటిలో ప్రాథమిక హక్కు ఉల్లంఘన కానిది ఏది? సమావేశాలు, ప్రచురణలు మొదలైన అనేక మార్గాల్లో పౌరులు తమ అభిప్రాయాల్ని వ్యక్తం చేయడానికి అనుమతించడం. సో ఇది ప్రాథమిక హక్కు ఉల్లంఘన కాదు. మిగిలినవన్నీ కూడా ప్రాథమిక హక్కుల్ని ఉల్లంఘించడమే. 14 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లల్ని ఫ్యాక్టరీలో నియమించడం, ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి అతని అరెస్టుకు గల కారణాలని తెలియజేయకపోవడం, భారత భూభాగంలోని ఏ ప్రాంతంలోనైనా నివసించడానికి మరియు స్థిరపడడానికి మాత్రమే వ్యక్తిని పరిమితం చేయడం, భారత్లో మాత్రమే పరిమితం చేయడం, ఇవన్నీ కూడా ప్రాథమిక హక్కుల యొక్క ఉల్లంఘనలు. సో కానిది ఆప్షన్ 4. కింది వాటిలో సేవా రంగానికి సంబంధించి సరైన స్టేట్మెంట్ని గుర్తించండి. ఈ రంగంలో ఉన్నవారు సంపాదించిన ఆదాయం జీడిపికి దోహదం చేస్తుంది. సేవా రంగంలో సంపాదించిన ఆదాయం.
గత 50 సంవత్సరాలుగా అభివృద్ధి చెందిన దేశాల్లో ఈ ధోరణి అనేది గమనించబడింది. పరిశ్రమ నుండి సేవా రంగానికి మారడం. మీరు టెక్స్ట్ బుక్లో ప్రతి లైన్ కూడా చదవకపోతే సో ఆన్సర్ చేయలేరు. సో ఇది స్కూల్ బుక్స్ నుంచి అడిగిన క్వశ్చన్. పరిశ్రమ నుండి సేవా రంగానికి మారడం గత 50 సంవత్సరాలుగా అభివృద్ధి చెందిన దేశాల్లో కనబడిన ధోరణి ఇది. కింది వాటిలో భారత్లో GST యొక్క ముఖ్యమైన లక్షణాన్ని గుర్తించండి. GST యొక్క ముఖ్యమైన లక్షణం దేశం మొత్తానికి ఒకే పన్ను. ఈ యునైటెడ్ నేషన్స్ డిక్లరేషన్ యొక్క ప్రాథమిక దృష్టి లింగ సమానత్వం మరియు మహిళల సాధికారతపై ఉంది. Beijing declaration and programme of action 1995. So ఇది టెక్స్ట్ బుక్లో 9th class మహిళా రక్షణ చట్టాలు. సో లాస్ట్కు ఉంటుంది ఇది Beijing declaration programme of action. So ఈ ఇయర్ అనేది ఇవ్వలేదు. సో మిగిలిన ఆప్షన్స్కి ఇయర్ మెన్షన్ చేయడం వల్ల దీనికి ఇయర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది 9th class మహిళా రక్షణ చట్టాలు. భారతదేశంలో చలికాలంలో ఈ సముద్రం నుండి వచ్చే పశ్చిమ విక్షోభాలుగా పిలువబడే తుఫాను వాయుగుండం ఉత్తర భారతదేశంలో ఒక మోస్తారు వర్షపాతానికి కారణం అవుతున్నాయి. ఆన్సర్ మధ్యధరా సముద్రం నుండి వచ్చే పశ్చిమ విక్షోభాలుగా పిలువబడే తుఫాను వాయుగుండం ఉత్తర భారతదేశంలో ఓ మోస్తారు వర్షానికి కారణం అవుతున్నాయి. ఇది చలికాలంలో మధ్యధరా సముద్రం నుండి. సో thank you friends. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe this channel. Thank you.